Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గురుగారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ప్రస్తుతం చూసినట్టయితే అటు యుఎస్లో కానీ ఇక్కడ కానీ జాబ్స్కి చాలా కష్టంగా ఉంది.
అమ్మ
అయితే మీరు దశమహావిద్యల గురించి చాలాసార్లు మనకి అమ్మవార్లని ఎలా పూజ చేసుకోవాలి ఏంటి అనేది చెప్తూ వస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రత్యేకంగా రాజశ్యామల అమ్మవారిని ఏ విధంగా కొలిస్తే గనక మనం జాబ్లో కానీ లేకపోతే పొలిటికల్గా కూడా ఎంతోమంది ట్రై చేస్తూ ఉంటారు.
అవును
కానీ అందరూ ఈ హోమాలు యాగాలు పూజలు చేయించుకోవాలంటే కుదరదు కదా. సో వాళ్ళకి వాళ్ళుగా చేసుకుని విజయం సాధించాలి అని అంటే కనుక ఉద్యోగ అభద్రత నుంచి బయటపడాలి అంటే ఇన్సెక్యూరిటీస్ నుంచి ఏం చేయాలి అనేది చెప్పండి గురువుగారు.
నిజమేనమ్మా. ఇప్పుడు ఉద్యోగ స్థితులు కానివ్వండి, రాజకీయ పరిస్థితులు కానివ్వండి, ఏవైనా ఏ క్షణాన ఏ పదవి ఉంటుందో ఊడిపోతుందో అభద్రతాభావం, మీరు చెప్పినట్టుగానే ఇన్సెక్యూరిటీ అనేది ఎక్కువగా ఉంది.
అవును.
ఓ మాట చెప్పాలంటే గట్టిగా తుమ్మితే ఊడిపోయే ముక్కులాగానే ఉండే పరిస్థితులన్నీ కూడా.
అవును.
వీళ్ళందరికీ అంటే కష్టపడుతూ ఉన్న వాళ్ళకి సరైనటువంటి ఉద్యోగం కానివ్వండి, సరైన పదవీ యోగం కానివ్వండి, ఇట్లాంటివి తక్కువగా కనపడుతూ ఉంటాయి. నిజంగా చెప్పాలంటే మనం ఇల్లు కట్టేటప్పుడు కూడా మేస్త్రి పైన పెత్తనం చాలా ఇస్తూ ఉంటాడు. ఆ కట్టేవాడు ఎవరైతే ఉన్నాడో, కూలి ఎవరైతే ఉన్నాడో వాడితే అసలు ఉండేదంతా కూడా.
కూలీ. అవును.
దీనికి ఒక చిన్న కథ చెప్పుకొని మనం వెళ్దాం.
Right, sure.
ఇప్పుడు మనకి శ్రీకాళహస్తిలో దేవాలయం ఉంది, అవునా? ఈశ్వరుడు దేవాలయం ఉంది అక్కడ, శ్రీకాళహస్తీశ్వరుడు దేవాలయం. ఆ దేవాలయానికి దక్షిణ గోపురం శ్రీకృష్ణదేవరాయలు భార్య కట్టించింది.
అచ్చా, ఓకే.
దక్షిణ గోపురం మొన్న ఈ మధ్య ఇటీవల బాగా కూలిపోయిందని మరలా పునర్నిర్మాణం చేశారు దాన్ని. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఆవిడ కట్టించినటువంటి దక్షిణ గాలి గోపురం. 4 గాలి గోపురాలు ఉంటాయి కదా, అట్లానే వాటిలో దక్షిణ గాలి గోపురం ఆవిడ కట్టించారు. ఆవిడ కట్టించేటప్పుడు ఈ కూలీలకి, మేస్త్రీలకి వీళ్ళందరికీ డబ్బులు ఎలా ఇచ్చేది అనేది ఒక చిన్న కథ ఉంది. పక్కనే స్వర్ణముఖి నది ఇప్పటికి మనం వింటూనే ఉంటాం.
అవును.
శ్రీకాళహస్తిలో ఉన్న నది పేరేమిటి అంటే స్వర్ణముఖి అనేటువంటి నది. ఈ స్వర్ణముఖి నది అనేది ఎప్పుడు ఒక్కసారి బాగా ఉప్పొంగుతూ వస్తూ ఉంటుంది. అంటే 12 సంవత్సరాలకు ఒకసారి శ్రీకాళహస్తీశ్వర దేవాలయంలో కూడా వాటర్ పోయేంత ఫ్లోటింగ్ వస్తుందిట 12 సంవత్సరాలకు ఒక్కసారి
అవును. అప్పుడు ఒకసారి కొన్ని సంవత్సరాల క్రితం అయినప్పుడు గుడితో సహా అన్ని పాడైపోయాయి.
మొత్తం.
అవును.
కానీ అలా తప్పనిసరిగా స్వామివారి పాదాలు తాకుతుందిట స్వర్ణముఖి నది 12 సంవత్సరాలకు ఒక్కసారి, అంటే పుష్కర కాలానికి ఒక్కసారిగా. ఈ గాలిగోపురం కట్టించేటప్పుడు ఆవిడ ఏం చేసింది అంటే, ఎవరు ఎంత పని చేశారో అంత డబ్బు ఇవ్వాలి వాళ్ళకి. అది ఎలా గుర్తించాలి అని స్వర్ణముఖి నదిని ప్రార్థించిందిట. అమ్మ నువ్వే నాకు తగిన ఉపాయం చూపించు అంటే, ఎవరు పని చేసి నా దగ్గరకు వచ్చి నా నదిలో దోషెడితో ఇట్లా బయటికి తీసుకుంటారో వాళ్ళు ఎంత పని చేస్తే అంత బంగారం వాళ్ళ చేతికి వస్తుంది అని చెప్పి స్వర్ణముఖి నది వరం ఇచ్చింది.
ఓకే.
స్వర్ణము ముఖి అంటే బంగారమే కదా. కాబట్టి ఈ కూలీలందరూ వెళ్ళేవాళ్ళట. వెళ్ళి పనిచేసిన తర్వాత ఇట్లా పెట్టి దోశలు పెడితే వాళ్ళు ఎంత కష్టపడితే అంత కష్టానికి తగ్గట్టుగా బంగారం వాళ్ళ చేతికి వచ్చేది.
మేస్త్రికి మాత్రం ఏం వచ్చేది కాదట. అంత పెత్తరమే కదా, పని చేయడు కదా.
ఎందుకనంటే ఏం చేయలేదు. అవును, పైనుంచి. అవును.
అలానే ఇప్పుడున్న వాళ్ళలో నిజంగా ఒక మాట చెప్పాలి అంటే, కానీ దానికి రివర్స్లో ఉంది ఇప్పుడు. నిజంగా పనిచేస్తున్న వాళ్ళందరూ కింద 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 స్థానాల్లో సరిపెట్టుకుంటున్నారు, చిన్న చిన్న ఉద్యోగాలు సరిపెట్టుకుంటున్నారు. అలాగే ఏమి పని చేయనటువంటి వాళ్ళు, పని చేయలేకుండా బద్ధకంతో ఉండేటువంటి వాళ్ళు, కేవలం బ్రెయిన్ మాత్రమే కొద్దిగా వాడేటువంటి వాళ్ళు మాత్రం ఉన్నత స్థానాల్లో తప్పనిసరిగా ఉన్నారు. అంటే ఇప్పుడు ఉన్నత స్థానాల్లో ఉన్న వాళ్ళందరినీ ఎవరిని కించపరచడం అని కాదు, అంటే అట్లాంటి వాళ్ళు అందలం ఎక్కడం అనేది ఎక్కువగా జరుగుతుంది. అసలు ఉన్న విద్య మరుగున పడిపోయి కొద్ది విద్య ఎవరిలో అయితే 10 మందిలో ఎక్కడైతే వాడు ప్రదర్శన చేస్తున్నాడో వాడు మాత్రం ఉన్నత స్థానానికి వెళ్ళిపోతున్నారు. నిజంగా విద్య లేని వాడు రాజ్యమేలడం అనేది ఎంత పాపము, ఎంత దోషము, ఎంత నేరము, మనకెంత దుస్థితి కలుగజేస్తుందో, అలాగే అన్ని విద్యలు తెలిసినటువంటి వాడు మరుగున పడిపోతే కూడా ప్రపంచ వినాశనమే జరుగుతుంది తప్పనిసరిగా. అంతే కదా. ఇప్పుడు మనకు ఉండేటువంటి కొన్ని లైబ్రరీలు ఉండేవి పూర్వకాలంలో, విశ్వవిద్యాలయాలు, అవన్నీ కూడా తగలబెట్టి మనకు ఉండేటువంటి సంపదను మొత్తం తగలబెట్టేశారు. అది లేకపోవడం వల్ల ఓ మాట చెప్పాలంటే ఇన్ని సంవత్సరాల పాటు కూడా భారతదేశం పేదరికంలో మగ్గుతూ ఉంది. అదే పుస్తకాలు ఉన్నట్టయితే వాళ్ళ రోజున మన దగ్గర ఉన్నంత విద్య ప్రపంచంలో ఇంకెవరి దగ్గర ఉండేది కాదు. నలంద విశ్వవిద్యాలయం అని చెప్పి పూర్వకాలంలో ఈ తుష్కరులు ఎక్కువగా పరిపాలించినప్పుడు కొన్ని వేల పుస్తకాలు, అంటే అవి ఆ పుస్తకాలు మొత్తం కాలడానికి 3.5 సంవత్సరాలు పట్టిందిట దాంట్లో ఉన్న పుస్తకాలు కాలిపోవడానికి వీళ్ళు నిప్పంటిస్తే.
ఓ.
అండ్ అంత పరమ పవిత్రమైనటువంటివి, శక్తివంతమైనటువంటి విద్యలు ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి మాతంగి విద్యలు కానివ్వండి, దశమవిద్యలు కానివ్వండి, ఇవన్నీ కూడాను అంటే ఇట్లాంటి విద్యలు గ్రంథాలయాల్లో ఉన్నాయా, వీటిని ఎవరినన్నా పాటించారా అంటే దానికి అంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం. అబ్దుల్ కలాం గారు తప్పనిసరిగా మన అథర్వణ వేదంలో ఉండేటువంటి కొన్ని వాటిని డీకోడ్ చేస్తూనే ఆయన కొన్ని అస్త్ర ప్రయోగాలు చేశారు, ఎక్స్పెరిమెంట్లు చేశారు ఆయన.
ఎక్స్పెరిమెంట్స్ చేశారు. అవును.
అణ్వాయుధాలు వాటి పేర్లు కూడా అవే కదా, అన్నీ కూడా మన పంచభూతాలకు సంబంధించినటువంటి పేర్లు, అగ్ని, జ్వల్, వాయు, జల్, తర్వాత పృథ్వీ, ఆకాష్, ఇట్లాంటి పేర్లే పెట్టుకుంటూ వెళ్ళారు. అంటే ఇవన్నీ కూడాను వేదంలో చెప్పబడినవి. అలాగే ఈ దశమహావిద్యలు కూడాను అథర్వణ వేదంలో ఎక్కువగా చెప్పబడ్డాయి.
ఓకే.
ఇప్పుడు మనం భారతం, రామాయణం జరిగిన చోట పంటల పండవు అని చెప్పి ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటాం. అంటే అప్పట్లో వాళ్ళు వేసినటువంటి అణ్వాయుధాలు ఏవైతే ఉన్నాయో, బాణ ప్రయోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ ఆయుధ ప్రయోగాలే. అవి కూడా ఎలాగా మంత్రంతో కూడుకున్నటువంటి ప్రయోగాలే.
ఓకే.
అంటే ఈ కొన్ని వేల సంవత్సరాల క్రితం జరిగినటువంటి యుద్ధం జరిగినటువంటి స్థలంలో ఇప్పటికీ పంటలు పండటం లేదంటే అవి ఎంత శక్తివంతమైనవి అంటే అదంతా కూడా మంత్రంతో కూడుకున్నదే కదా. కాబట్టి ఈ మంత్రాలన్నీ కూడాను అథర్వణ వేదంలో చెప్పబడుతున్నాయి. అథర్వణ వేదంలో కేవలం దాంట్లో చెప్పబడేది ఏంటంటే ప్రయోగాలు, మనిషికి ఐహికమైనటువంటి సుఖాల కోసం, అంటే భౌతికమైనటువంటి సుఖాల కోసం ఏ రకమైనటువంటి వస్తువులు తయారు చేసుకోవాలి, ఎలా తయారు చేసుకోవాలి, వాటి కోసం మాత్రమే చెప్పబడినటువంటిది అథర్వణ వేదం. అందుకనే ప్రత్యంగిర అమ్మవారి విషయ మన రుక్కులు కూడాను అథర్వణ వేదంలో చెప్పబడ్డాయి. అలాగే అథర్వణ భద్రకాళి అనేటువంటి అమ్మవారు కూడా ఉంటుంది.
ఓకే.
ఆమెని శ్మశాన కాళి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ దశమహావిద్యల్లో ఒక విద్య వేసుకొని ఉంటుంది కదా కాళికాదేవి, కపాలమాల ధరించి ఉంటుంది అమ్మవారు.
అంటే ఈ స్కల్స్ అన్ని వేసుకుని ఉంటా, నల్ల కపాలం. అవును అవును.
ఇవన్నీ కూడాను అథర్వణ వేదంలోనే చెప్పబడ్డాయి. అలాగే ఈ రాజశ్యామల అమ్మవారి మంత్రం కూడాను అథర్వణ వేదంలోనే చెప్పబడింది. ఈ అథర్వణ వేదంలో ఉన్నటువంటి అమ్మవారి మంత్రాన్ని ఎవరైతే విశ్వసించి భక్తితో చేస్తారో తప్పనిసరిగా రాజయోగం అనేది 100% కలుగుతుంది వాళ్ళకి.
రైట్. ఓకే.
ఉన్నత పదవి, ఉన్నత ఉద్యోగం, వాళ్ళు చేస్తున్నటువంటి వృత్తి, విద్య, వ్యాపారం దేంట్లో అయినా సరే ఉన్నత స్థానంలోకి తప్పనిసరిగా, అంటే వాళ్ళ కష్టానికి తగ్గ ఫలితం అమ్మవారి అనుగ్రహం చేత ఇంకాస్త రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంటుంది.
ఓకే.
రాజశ్యామల. శ్యామలము అంటేనే వశీకరణము, పచ్చదనము అని అర్థం. మనం అంతకుముందు కూడా చెప్పుకున్నాం, రాజశ్యామల అమ్మవారి ఉపాసన చేసేటువంటి వాళ్ళ కళ్ళల్లో కళ్ళు పెట్టి ఏది కూడాను నాస్తి అనేటువంటి మాటని నాస్తి వాక్యంగానే పలుకుతాం. అంటే లేదు అనేటువంటి మాట లేదు.
అంటే
ఆమె ఆ విద్య చేసేటువంటి వాళ్ళ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే లేదు, కాదు, రాదు అనేటువంటి మాట ఎక్కడా లేకుండా చేస్తుంది.
ఓకే.
మనం ఎదుటివాడిని మనం నిజంగానే ఒక మనిషిని అనుకొని ఆ మనిషి మంత్రగర్భితమైనటువంటి వాళ్ళ పేరు పెట్టేసి, అంటే ఇవన్నీ వశీకరణ చేసుకోమని కాదు నేను చెప్తుంది, మంచికి ఉపయోగించమని చెప్తున్నాం. మనం వాడుకొని వాళ్ళ పేరుతో కనుక మనం ఒక 1000 సార్లు జపం చేసుకొని మనం వెళ్ళిపోతే తప్పనిసరిగా వాళ్ళు మన మాట వినాల్సిందే.
రైట్. ఓకే.
అంత వశీకరణ కలిగి ఉంటుంది.
అయితే ఇప్పుడు మీరు చెప్పేవన్నీ కూడా మంచి కోసం చేస్తేనే అవుతాయి కదా, అది డిస్క్లైమర్ పెట్టాలి.
అవుతాయి అంతే, తప్పనిసరిగా.
ఎందుకంటే గతంలో కొన్ని వీడియోస్ వచ్చాయి, ఏమైందంటే పిల్లలు ట్రాక్ తప్పుతున్నారు, ఇలాంటి విని చూసి వాళ్ళు చేయకూడని ఆచారాలలో అన్నీ తెచ్చుకొని ఏదో సాధించాలి అని చెప్పేసి చేస్తున్నారు అని అంటున్నారు.
వామాచారాలు
కాబట్టి దీని గురించి మీరు ఒకసారి మళ్ళీ ఆ పాయింట్ మీరు మెన్షన్ చేయండి గురుగారు.
దానివలన అదే చెప్తున్నాం, ఇవన్నీ కూడా మంచి కోసం చేసేటువంటివే. ముఖ్యంగా భార్యాభర్తల మధ్యలో ఏదైనా గొడవలు వచ్చినా, పిల్లలు మన మాట వినకపోయినా, ఉన్నత అధికారులు మనకి తొందరగా ఫేవర్గా ఉండాలన్నా, లేదంటే మంచి పదవి కావాలన్నా, న్యాయబద్ధంగా మనం కష్టపడుతూ మన కష్టాన్ని గుర్తించలేకపోతున్నారు అనేటువంటి బాధతో బాధపడేటువంటి వాళ్ళందరికీ ఇది ఉపయోగపడుతుంది తప్పితే నేనేం
అది న్యాయంగా. రైట్. హస్బెండ్ మాట వినాలి అని అంటే కనుక కష్టపడుతూ పక్కదారులు పట్టి లేకపోతే పేకాట ఆడుతూ ఇలా వ్యసనాలు ఉన్న వాళ్ళని సరైన దారిలో పెట్టుకోవటానికి.
వ్యసనపరులయ్యి వాళ్ళిద్దరి మధ్యలో సరైనటువంటి అవగాహన లేకుండా, అవగాహన లోపం కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళిద్దరి మధ్యలో భార్యనే కాదు భర్త కూడా చేయవచ్చు భార్య పట్ల.
అదే హస్బెండ్ వైఫ్ ఎవరు ఎవరి కోసమైనా,
అంటే అన్యోన్యమైనటువంటి దాంపత్యం కోసం మాత్రమే వాడుకోవాలి.
అంతేకాని భర్త ఆస్తి వస్తుందనో లేకపోతే అత్తగారి మాట అలాంటివైతే అస్సలు రాదు.
అది మహా పాపం ఒకటి చెప్తానమ్మా, అమ్మ ఎవరికైనా అమ్మే, మీకైనా అమ్మే, నాకైనా అమ్మే, ఇంకెవరికైనా అమ్మే. అమ్మవారు అని చెప్పి మనం ఆరాధన చేస్తున్నాం కదా, అమ్మ ఎవరికైనా న్యాయం చేస్తుంది కానీ అన్యాయం ఎవరికి చేయదు కదా. న్యాయం ఎవరి పట్ల ఉంటుందో వాళ్ళ పట్లనే అమ్మవారు ఉంటుంది.
ఓకే.
అంతేగాని మనం ప్రతి ఒక్కదానికి వశీకరణ చేసేస్తాం, రోడ్డు మీద పోయే వాళ్ళందరూ నా మాట వినాలి, ఇట్లాంటివి పిచ్చి మాటలు.
రైట్.
నిజంగా అలా కాదు కూడా. నిజంగా ఓ మాట చెప్పాలి అంటే దీనివల్ల ఏమిటి, ఈ మంత్రోచ్చారణ వల్ల ముఖ వర్చస్సు పెరుగుతుంది. ముఖంలో ఇప్పుడు మంచిగా ఎర్రగా ఒక రకమైనటువంటి కళలు ఉంటాయి కొంతమందికి. షోడశ కళలు, అమ్మవారి కళలు ఏవైతే ఉంటాయో అమ్మవారి కళ చూడగానే అమ్మవారి మాతృకా భావన కలుగుతుంది పురుషుల్లో చూసిన. అంటే స్త్రీలో ఎంత లాస్యం ఉండాలో అంత నవ్వు ఉంటుంది, అంత అందం ఉంటుంది, అంత మృదుత్వం ఉంటుంది. వాళ్ళు తెలుపా నలుపా తీసి పక్కన పెడదాం, నల్లగా ఉన్న వాళ్ళలో కూడాను మహాశక్తివంతులు, కళగా ఉండేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును, ఆ కళ వేరే.
బట్ చూడగానే కళ దానం పెట్టాలనిపిస్తుంటుంది. అలాంటి కళలను ఎక్కువగా ఇస్తూ మన పట్ల మనం అనుకునేటువంటి పనులను తొందరగా వశీకరణ చేసేట్టుగా, తొందరగా చేసి పెట్టేట్టుగా మన ఈ అమ్మవారి మంత్రాన్ని మనం
అయితే ఇక్కడ ఇంకొకటి కూడా మీరు మంత్రం చెప్పబోయే ముందు ప్రతిసారి నేను ఎందుకు ఆపుతున్నాను అంటే దీని గురించే ఒక టాపిక్ వచ్చినప్పుడు ఏమైంది అని అంటే కనుక ఈ మంత్రాలు అనేవి బీజాక్షరాలు అనేవి గురువు ఉపదేశం లేనిది చేసుకోకూడదు అని అన్నారు. మరి మీరు స్క్రీన్ మీద ఇలా మన వాళ్ళందరికీ చెప్తున్నారు కదా, వాళ్ళు చేసుకోవడంలో ఏమన్నా ప్రమాదం ఉందంటారా, లేకపోతే చేసుకోగలిగేవి మీరు చెప్తున్నారా అన్ని వీడియోస్లో కూడా అనేది ఒక్కసారి చెప్పండి.
చెప్తానమ్మా. గురుముఖతః తీసుకొని ఉపదేశం తీసుకొని గ్రహణం రోజున, అమావాస్య రోజున, లేదంటే శివరాత్రి రోజున, మన దసరా విజయదశమి రోజున, ఇట్లాంటి రోజుల్లో మంత్రాలు గురువు దగ్గర నుంచి ఉపదేశం తీసుకుంటాం. కానీ మనం ఈ వీడియోస్లో చెప్పేటువంటి మంత్రాలు ఏవైతే ఉన్నాయో ఇవి అందరూ చేసుకోదగినటువంటి మంత్రాలు.
మామూలు మంత్రాలు.
దీనికి ముఖ్యంగా చెప్పాలి అంటే నాకు ఆధారం కలిగినటువంటి ఒక గురువు గారి పేరు చెప్తాను, శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ స్వామివారు. ఆయన మీరు వెళ్ళారు, మీకు ఏదైనా కష్టం ఉంది, ఈ కష్టానికి తగ్గట్టుగా ఈ మంత్రం చేసుకోండమ్మా, తప్పనిసరిగా పని అవుతుందని చెప్తారు. అది కూడా ఎలా, ఆ మంత్రం మీకు సిద్ధిస్తుందా లేదా ముందుగా చూసుకొని మరీ చెప్తారు ఆయన. దాంట్లో కూడాను ఏ బీజాక్షరాలైతే మీకు అంటే అందరూ చేసుకోగలిగినటువంటి బీజాక్షరాలు ఉంటాయో వాటిని విశ్వ బీజాక్షరాలు అంటారు. విశ్వం అంటే ప్రపంచం కదా, ప్రపంచంలో అందరూ చేసుకోదగినటువంటి కుల మత భేద విచక్షణ రహితం నెంబర్ 1. మాతంగి అనేటువంటి అమ్మవారిని తీసుకుంటే మనం క్రిస్టియన్ అంటే మాదిగ కులంలో పుట్టినటువంటి అమ్మవారిని చెప్తాం మనం.
అవునా?
మాతంగి కన్యా మనసాస్మరామి అని చెప్పి అసలు అంటే మాతంగి అనేటువంటి శక్తి మాదిగ కులానికి, మనం ఇక్కడ ఏ కులాన్ని కూడా మనం కించపరిచే పరిస్థితి కాదు. అంటే అలాంటి కులంలో పుట్టినటువంటి వాళ్ళని కూడా దేవతగా ఆరాధించేటువంటి ఏకైక ధర్మం మన హిందూ ధర్మం. అది కులమా మతమా ఏంటి అనేది మనం తీసుకోవటం ఇక్కడ. అక్కడ దేవతా శక్తి ఉందా లేదా, ఆ శక్తిని మనం తీసుకుంటున్నాం. అదే మన ధర్మం. మనిషిలో ఉండేటువంటి మంచిని తీసుకోవాలి, దేవతలో ఉండేటువంటి మంచి శక్తిని తీసుకోవాలి, చెడుని వదిలేసేయండి.
దేవతలో చెడు ఉండదు, కానీ మనం దానికి చెడుగా వాడుతూ ఉంటాం కొన్ని చోట్ల. అది మాత్రం తప్పనిసరిగా విపరీతమైనటువంటి స్థితులు వీళ్ళ మీదనే రివర్స్లో కలుగుతూ ఉంటాయి.
రైట్. ఓకే.
మంచికి వాడితే మంచిగా ఉంటుంది, చెడుకు వాడితే ఏమవుతుంది? మనం ఎదుటివాడిని నాశనం కోరి చేస్తే అమ్మవారు మరి కర్మ అయితే మనం వదిలిపెట్టదు కదా, కాలం వదిలిపెట్టదు, కర్మ వదిలిపెట్టదు, మన నాశనానికే దారితీస్తుంది అది తప్పనిసరిగా.
అవును. రైట్.
వీళ్ళు మన మాట వినాలి, మనకి మంచి ఉద్యోగం వస్తుంది, మనం కష్టపడుతున్నాం, మన కష్టాన్ని గుర్తించట్లేదు పెద్దవాళ్ళు, బాస్ స్థానంలో ఉండేటువంటి యజమాని స్థానంలో ఉండేటువంటి వాళ్ళు, లేదు రాజకీయ పదవుల్లో పనిచేసేటువంటి వారు కింద కింద పనిచేస్తూ ఉంటారు, బాగా కష్టపడుతుంటారు. 24 గంటలు పార్టీ కోసమే, ఇంట్లో భార్యాబిడ్డల్ని కూడా విస్మరించి వాళ్ళను కూడా సరిగా పట్టించుకోకుండా పార్టీల కోసమే తిరిగేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు.
అవును.
అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నత స్థానాలు కలగవు, ఎంతసేపటికి వాళ్ళు అక్కడే ఉంటారు, అట్లా గుర్తింపు ఉండదు, బాధపడుతుంటారు.
అక్కడే ఉంటారు. అవును. సరైన గుర్తింపు ఉండక బాధపడుతూ ఉంటారు.
కానీ పార్టీని వీడలేరు, ఆ మనుషులు నమ్ముకున్న మనుషుల్ని వీడలేరు. ఇట్లాంటివి జరుగుతున్న వాళ్ళకు కూడా తప్పనిసరిగా ఇలాంటి అమ్మవారు చాలా ఉన్నతంగా పనిచేస్తుంది.
రైట్ గురు.
ఈ అమ్మవారు బీజాక్షరాలు పలికేటువంటి సమయం కూడా మనకి రాత్రి సమయం అనేది చాలా విశేషమైనటువంటి సమయం. అదే రాత్రి 9 గంటల నుంచి 4 గంటల వరకు చాలా విశేషమైనటువంటి ఈ జపం చేసుకోవడానికి ఇది. ఇంకొకటి, మనం జపం మంత్రం ఇస్తున్నాం, మంత్రం ఇచ్చిన తర్వాత చేసాం, నాకు ఇంకా పని లేదు, ఇంకా పని కాలేదు. ఒక మాట చెప్పాలి అంటే కన్న కొడుకే నీ మాట సరిగ్గా వింటలేదు, ఎక్కడ ఉన్న అమ్మవారిని నువ్వు పిలవాలంటే ఎంత ఆర్ద్రతతో పిలవాలి, ఎన్ని రోజులు చేయాలి కదా.
అవును.
ఇప్పుడు దేవుడు అంటే ఇంట్లో ఉండే మనిషి కాదు కదా, అరే రాగానే రా అని పిలవగానే వచ్చి కనపడటానికి.
రావడానికి. అవును.
ఆవిడ రావాలంటే ఎంత ఆర్ద్రత ఉండాలి, ఎంత భక్తి ఉండాలి, ఎంత విశ్వాసం ఉండాలి, ఎంత మనస్ఫూర్తిగా చేస్తే రావాలి. తప్పనిసరిగా మనస్ఫూర్తిగా చేస్తే 100% తప్పనిసరిగా వస్తుంది, మన కోరిక తీరుస్తుంది.
ఓకే.
నిజంగా ఒక మాట చెప్పాలంటే దశమహావిద్యల్లో ఉండేటువంటి శక్తి ఏమిటి అంటే మన పక్కనే తిరుగుతూ ఉంటారు, మనం జపం చేసేటువంటి వాళ్ళకి కవచంలాగా తిరుగుతూ ఉంటారు వీళ్ళు. అంటే వీళ్ళకి ఏ రకమైనటువంటి కీడు వాటిల్లకుండా, చెడు మనుషులు దగ్గరవ్వకుండా, ఏమైనా చెడు ప్రయోగాలు ఉన్నా సరే అవి మన మీదకి రాకుండా, ఇట్లాంటివన్నీ కూడా తప్పనిసరిగా ఒక కవచంలాగా, ఉక్కు కవచంలాగా కాపాడుతూ ఉంటారు వీళ్ళు. అంత శక్తివంతమైనటువంటి దేవతలు.
రైట్.
అంత శక్తివంతమైన దేవతల్ని మనం పిలవాలి, వాళ్ళు రావాలి అంటే మనం ఎంత బాగా చేస్తే, అవునా?
అవును.
ఇప్పటికీ ఋషులు మునులు హిమాలయాల్లో తపస్సు చేస్తూ ఉంటారని చెప్తాం. అంటే వాళ్ళకి దేవతలు సాధ్యం కాలేదా? ఇంకా ఇంకా ఎందుకు చేస్తున్నారు? పని అయిపోయింది, జపం మానేస్తాం. ఒక్కటి చెప్తాను, ఇప్పుడు మనం చెప్పేటువంటి ఏ మంత్రాలైనా సరే ఒక్కసారి మనం స్వీకరించడం, ఈశ్వరుణ్ణే గురువుగా ఆరాధించుకొని ఆయన ముందు కూర్చొని ఈ మంత్ర జపం మనం ఎప్పుడైతే ప్రారంభిస్తున్నామో పులి మీద స్వారీ మొదలుపెట్టినట్టే
రైట్. ఓకే. మరి ఇప్పుడు అలా చెప్తే మేము చెయ్యాలా వద్దా అని భయపడతారు.
చేస్తూనే చేయాలి లైఫ్ లాంగ్, కనీసం 21సారి రోజుకి.
ఓకే.
మరి నీకు కావాల్సిన కోరిక మాత్రం తీర్చింది అమ్మవారు, నీ పని చేసింది, ఆమెను వదిలేస్తావా? అలా కాదు కదా మనం.
ఓకే.
కాబట్టి పులి మీద స్వారీ అంటే ఎలా ఎక్కి ఒకసారి ఎక్కాం, స్వారీ చేస్తూనే ఉండాలి. దిగితే ఏం చేస్తుంది? మనం మళ్ళీ అయిపోతాం.
మనల్ని. అవును.
కాబట్టి అమ్మవారు అంటే పులి, పులి మీద స్వారీ చేస్తున్నావు అంటే ఎప్పటికీ అమ్మవారిని మరవద్దు అని చెప్పడమే దాని పరమార్థం.
రైట్. ఓకే.
అది ఏ దేవతా మంత్రమైనా సరే, అది సాత్వికమైనటువంటి ప్రతి దేవతలు, దశమహావిద్యలు కావచ్చు, ఏవైనా కావచ్చు, దక్షిణామూర్తి కావచ్చు, లక్ష్మీ గణపతి కావచ్చు, పంచాక్షరి కావచ్చు. అందుకనే చూడండి అమ్మ, అంటే మనకి అక్షరాభ్యాసం అప్పుడే ఓం నమ శివాయ సిద్ధ నమః అని చెప్పి రాయిస్తారు కదా. అంటే ప్రపంచంలో ప్రతి వ్యక్తి ఎవరైతే ఆ ధర్మాన్ని నమ్మి రాయించుకుంటారో వాళ్ళకి శివుడే గురువు అని చెప్పి నీకు మొట్టమొదటిగా తండ్రి చెప్తున్నాడు. ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని జీవితకాలం స్మరించదగినటువంటి ఒక మంత్రం కాబట్టి ఇది నీతో రాయిస్తున్నాను మొట్టమొదటిగా. ఈ రోజు నుంచి ప్రారంభిస్తే నీ మరణాంతరం వరకు కూడాను తప్పనిసరిగా మంత్రాన్ని జపించమని దాని పరమార్థం. అక్షరాభ్యాసంలో మనకి ఓం నమ శివాయ అనేటువంటి మంత్రం రాయిస్తారు కాబట్టి శివుణ్ణే ఆది గురువుగా తీసుకొని ఈ మంత్రాన్ని ప్రారంభించడం మొదలుపెట్టి జపం చేయడం ఎప్పటికీ విడువకండి.
రైట్.
తప్పనిసరిగా ఎప్పటికీ అనుగ్రహం కావాలి మనకి.
అవును
100 కోట్లు కావాలి, 100 కోట్లు వచ్చినాయి. 100 కోట్లు వచ్చిన తర్వాత అమ్మవారిని వదిలేస్తే మన విలాసవంతమైనటువంటి జీవితానికి వెళ్ళిపోయి 100 కోట్లు పోవాలంటే ఒక్కరోజు చాలు గట్టిగా,
అవును, ఒకరు గంట చాలు.
అవునా? రావాలంటే ఇన్ని రోజులు కష్టపడి తెచ్చుకున్నావే, ఒక్క గంట సేపు నువ్వు ఏదైనా బెట్లో పెడితే అయిపోయింది.
అయిపోయింది. అవును.
కాబట్టి ఇవన్నీ కూడా సంరక్షణగా ఉండాలి అంటే తప్పనిసరిగా ఎప్పటికీ చేస్తూనే ఉండాలి. ముఖ్యంగా మరలా మరలా చెప్తున్నాను వీక్షకులకి, ఇది మంచి కోసం మాత్రమే చేయండి, చెడు కోసం చేస్తే మీకే చెడు జరిగేటువంటి అవకాశాలు మాత్రం సంపూర్ణంగా ఉన్నాయి.
అలాగే గురుగారు.
తప్పనిసరిగా స్క్రీన్ మీద వేయండి అమ్మా. అంటే భక్తులు కూడా చాలామంది అడుగుతున్నారు, వీక్షకులు అడుగుతున్నారు, మంత్రం పలకడం మాకు ప్రొనౌన్సియేషన్ ఒక్కోసారి తప్పుపోతుంది, దానివల్ల తప్పులు కూడా జరుగుతుంటాయి కాబట్టి అని.
అడుగుతున్నారు. అవును అవును, కష్టం అవుతుంది.
ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని తప్పనిసరిగా జపం చేసే ముందు 108 సార్లు, జపం చేసిన తర్వాత 108 సార్లు తప్పనిసరిగా చేసుకుంటూ, ఇది భార్యాభర్తల మధ్య ఉండేటువంటి అవగాహన లోపానికి కానీ భార్య చేయొచ్చు, భర్త చేయొచ్చు. అలాగే పిల్లల మాట వింటలేదు అనుకునేటప్పుడు పిల్లల కోసం చేయవచ్చు. అలాగే ఉన్నతమైనటువంటి రాజకీయ పదవులు కావాలనుకునేటువంటి వాళ్ళు చేసుకోవచ్చు. వృత్తి, వ్యాపారం, ఉద్యోగం, ఉన్నత ఉద్యోగం ఇట్లాంటివన్నీ కూడాను మంచిగా డెవలప్ అయ్యి మంచి వృద్ధిలో రావాలనుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడాను తప్పనిసరిగా ఈ యొక్క మంత్రాన్ని జపం చేసుకోవచ్చు. మరలా మంత్రం మీ కోసం ఒక్కసారి ఓం హ్రీం ఐం శ్రీం రాజమాతంగి నమో నమః. ఈ మంత్రాన్ని ఆడవాళ్ళు నమో నమః అని చేయాలి. మగవాళ్ళు ఓం హ్రీం ఐం శ్రీం రాజమాతంగై నమస్వాహ. ఆడవాళ్ళు స్వాహాకార శబ్దం పలకూడదు కాబట్టి మగవాళ్ళు పలకవచ్చు కాబట్టి ఆడవాళ్ళు నమో నమః అనాలి, మగవాళ్ళేమో నమస్వాహ అని చెప్పి పలకాలి. ఈ మంత్రాన్ని ఈ విధంగా ప్రతినిత్యం రాత్రిపూట చేయండి.
రైట్ గురుగారు.
9 గంటల నుంచి ఒక గంట సేపు చేయండి. 10 గంటల వరకు మనం నిద్రపోం ఎట్లాగూ. ఏదో టీవీలు సీరియల్స్ ఇవన్నీ చూసేదాని బదులు ఒక గంట సేపు అమ్మవారి మీద ధ్యాస ఉంచితే తప్పనిసరిగా మీ శ్వాస ఉన్నంతకాలం అమ్మవారు మీకు రక్షణగా ఉండి పక్కనే ఉండి మీకు కావాల్సిన ప్రతి ఒక్కటి మీరు తలచిన తక్షణమే మీ దగ్గరికి తెచ్చిపెట్టేటువంటి శక్తిని ఇస్తుంది.
రైట్. అయితే వదలకుండా కనీసం అంటే ప్రతిరోజు 21 సార్లైనా చేసుకోవాలి.
కనీసం 21 సారి చేసుకుంటే దీనికి ఈ అమ్మవారి కూడా తేనె నివేదన పెట్టండి.
రైట్.
చాలామంది లిక్కర్ గిక్కర్ అని చెబుతుంటారు, ఇవన్నీ వద్దు. లిక్కర్ అంటే మళ్ళీ వామాచారానికి వెళ్ళిపోతుంది కాబట్టి మనం చేసే దక్షిణాచారం సాత్వికమైనటువంటి పదార్థాలతో చేస్తాం కాబట్టి తేనె నివేదన చిన్న గిన్నెలో ఒక 4-5 డ్రాప్స్ తేనె నివేదన పెట్టి అది తీర్థంగా ప్రసాదంగా అందులో అందరూ తీసుకోవచ్చు.
అవును,
అలాగే మనం జపం చేసేటప్పుడు మాల ఏది వాడాలని చెప్పి చాలామందికి సమస్య ఉంది.
ఏది వాడాలి? అవును గురుగారు, ఇంతకు ముందు కూడా అడిగారు.
దీనికి జపమాల అక్కర్లేదు. ఒక 108 విప్ప పువ్వులు తీసుకోండి.
విప్ప పువ్వులు అమ్మవారికి ఇష్టం కదా.
విప్ప పువ్వులు ఇష్టం కదా, మధుపుష్పం అంటాం దాన్ని. కాబట్టి విప్ప పువ్వులు తీసుకొని ఆ విప్ప పువ్వులు 108 కౌంట్ చేసుకొని అవే మళ్ళీ రీకౌంట్ చేసుకుంటూ ఉండొచ్చు.
అంటే ఇప్పుడు విప్ప పూలు దొరకని వాళ్ళు ఏం చేయాలి మరి?
విప్ప పువ్వు ప్రతి పూజ స్టోర్స్లో దొరుకుతుందమ్మా.
దొరకకపోతే ఇన్ కేస్?
దొరకకపోతే తామర గింజల మాల దొరుకుతుంది
అవును, అదైతే ఖచ్చితంగా ఎక్కడైనా దొరుకుతుంది.
తప్పనిసరిగా. తామర గింజల మాలతో అయినా సరే తప్పనిసరిగా ఈ జపం చేసుకోవచ్చు.
సో దొరికితే అమ్మవారికి ఇష్టమైన విప్ప పూలతో ప్రయత్నించండి, లేకపోతే కనుక తామరమాల.
తామర గింజల మాలతో చేసుకోవచ్చు.
రైట్.
ఈ పంచాక్షరి మాత్రం మర్చిపోకండి.
రైట్ గురుగారు. సో చాలా వివరంగా తెలియచేశారు. నాకు తెలిసి ఇది చేసిన వాళ్ళు మనకి ఏది లవంగాల పరిహారం కానీ లేకపోతే ఇంకోటి ఏది నరదిష్టిది ఒకటి చాలామంది కమెంట్ చేశారు, రుణ బాధల గురించి చాలామంది కమెంట్ చేశారు.
పురహారం, పచ్చకర్పూరం, అవును, రుణ బాధలు.
నాకు తెలిసి ఇది కూడా మీరు ఎవరైనా జాబ్కి ఇబ్బంది పడుతున్న వాళ్ళైతే చేసి చూసి తర్వాత కమెంట్ చేయండి. మీతో అందరితో ఒకసారి నేను లైవ్ ఫోన్ కాల్ మాట్లాడతాను. మీ నంబర్స్ కూడా నా మెయిల్ ఐడి కిరణ్ టీవీది ఉంటుంది డిస్క్రిప్షన్ బాక్స్లో, దానికి పెట్టండి. రైట్, thank you గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.